నమస్తే, Y R five news కి స్వాగతం.
వీరికి ఎమ్మెల్యే గారు సర్టిఫికేట్ వారి చేతుల మీదుగా అందిస్తారు. ఈ కార్యక్రమాన్ని
నరేంద్ర మోదీని అభిమానించేవాడు. ముఖ్యంగా నన్ను చూస్తున్నారు, గత మూడు నెలలుగా ఆదోని ఎమ్మెల్యేగా ప్రజల మధ్య రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తా ఉన్నా. నన్ను చూసి నన్ను అప్రిషియేట్ చేసేవాళ్ళు, నన్ను అభిమానించేవాళ్ళు, నాకు కావలసిన అందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోండి. భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకొని నాయకులుగా ఎదిగే అవకాశాన్ని మీకు పార్టీ ఇస్తుంది.
బిడ్డ మా శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ప్రకాష్ జైన్ గారికి, నాగరాజ్ గారికి, మరి రమాకాంత్ గారికి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులకి, మీడియా మిత్రులకు, సాటి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క సేవా పక్వాడ కార్యక్రమం భాగంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టిన ఈరోజు ఆదాయం రావడం, మీ యొక్క ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం, మరి ఈ యొక్క ఆ మంచి ఇచ్చిన ఆదోని ప్రజల తరఫున.
నేను నాకు ఒక రకమైన రాజకీయ గురువు గుడిసె దేవానంద గారికి, ఈయన పేరుకే ఎస్సీ మోర్చా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఎన్నో దళిత ఉద్యమాల్లో తన వంతు పాత్ర పోషించిన వాళ్ళు, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని దళిత వాడల్లో తిప్పి ఎస్సీ వర్గాల్లో కూడా, ఎస్సీ వర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ పేరుని పాపులర్ చేసిన వ్యక్తి. అలాగే ఎంతో మంది దళిత లీడర్లని భారతీయ జనతా పార్టీలోకి తీసుకొచ్చినటువంటి యోధుడు మా అన్న, నా గురువు గుడిసె దేవానంద గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షుడు నీలకంఠ గారికి, ప్రకాష్ జైన్ గారికి, గౌడ్ గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు శుభదినం భారతదేశానికి మొత్తానికి, భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా కార్యకర్తలందరికీ, నరేంద్ర మోదీ గారిని అభిమానించే వ్యక్తులందరికీ కూడా ఈ రోజు సుదినం, బ్రహ్మాండమైన రోజు. నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని దేశమంతా వారోత్సవాలు చేసుకుంటా ఉంది. ఒక రోజు కాదు, పండగ రోజులుగా చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు పొద్దున్నే ప్రభుత్వ పరంగా స్వచ్ఛత ఉండాలి, మనము స్వచ్ఛంగా ఉంటే తప్ప, మనము శుభ్రంగా ఉంటే తప్ప, మన పరిసరాలు శుభ్రంగా ఉంటే తప్ప మనకు ఆరోగ్యం లేదు, భవిష్యత్తు లేదు, అభివృద్ధి లేదు అన్న ఆలోచనతో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమాన్ని మున్సిపాలిటీ వైపు నుంచి చేశాం. ఏడు గంటల నుంచి మన ర్యాలీ చేశాం. అదే సందర్భంలో వైపు నుంచి ఈ రోజు సుమారుగా ఎనభై మందితో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. యువకులందరూ యువకులందరూ వచ్చి నరేంద్ర మోదీ కోసం మేము రక్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఒక సేవా కార్యక్రమం లాగా. అదే ఇప్పుడు మామూలుగా నరేంద్ర మోదీ గారి బర్త్డేని లేదా ఎవరైనా రాజకీయ నాయకుల బర్త్డేని పెద్ద పెద్ద కేకులు కట్ చేసి ఊరంతా టపాసులు కాల్చి జై జైలు కొట్టి బ్యానర్లు కట్టి ఇంకో రకంగా ఇంకో రకంగా ఆర్భాటంగా చేసుకుంటారు. కానీ నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని ఈరోజు మేము ఎంతో సీదా సాదాగా సేవ చేయడం ద్వారా, ప్రజలకు వివిధ రూపాల్లో సేవ చేయడం ద్వారా, వివిధ రూపాల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అభిమానులందరూ కూడా, లేదా నరేంద్ర మోదీ అభిమానులందరూ కూడా ఈరోజు పని మొదలు పెట్టారు. ఇవి పదిహేను రోజుల పాటు జరుగుతాయి. రకరకాల కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల్లో ప్రజలకు సేవ చేస్తాం, చైతన్యం తీసుకొని వస్తాం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా పార్టీ పెద్దలు కూడా గుడిసె దేవానంద్ గారు ఈరోజు మాతో ఉండడం, ఆయన ఇంత సమయాన్ని ఇంత దూరం ప్రయాణం చేసి ఆందోళనలో మా కోసం ఇంత సమయాన్ని కేటాయించినందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఆయన్ని పంపించినందుకు పార్టీకి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని పటిష్టం చేసే దిశగా, ఇంతకుముందు కూడా చెప్పాను నేను, భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.